కొండ పైకి స్వామి, వీరేస్వామి.
వేస్తాడు తెలుసు చెప్పు, అరుస్తాడు మన ఏం తెలుసు.
ఓకే, ఇద్దరు దాతలే, మూడో బహుమతి, నాలుగో బహుమతి. Okay, thank you sir.
right right. ఎద్దులు నిలబడు, చాలాసేపు అయింది కట్టి, అందుకోసమే ఎద్దులు నిలబడు.
బయట అందరూ బయట
అందరూ.
అందరూ.
హెవీ కాంపిటీషన్ చెప్పండి, దయచేసి సహకరించాలి. ఉపేంద్ర జాగ్రత్తగా ఉండాల్సిందే. కొంచెం నిరంజన్ ఎక్కడున్నావు బా, ఉండాలి దయచేసి.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమాన్ని రథసారథులు ఐదుగురు, చిన్నకోలలు మూడు, రెండు చేతులు కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు, కాలు చేయి కూడా ఎద్దల్ని టచ్ చేయకుండా మీ యొక్క రథసారథ్యం వహించాలి.
ఓయ్, యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పు.
పొరపాటున రెండు చేతుల మీరు చిన్నకోలతో కొడితే మీ చిన్నకోల తీసుకోవడం జరుగుతుంది. హలో,
ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి ముందుకొచ్చినటువంటి దాతలండి.
హలో, రావు పదవ జతగా శ్రీ గుడికల్ నరవరాయ స్వామి ఆశీస్సులతో, జాలవాడి భీమరాయణ స్వామి ఆశీస్సులతో A K Bulls ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. లెఫ్ట్ సైడ్ గిత్త అక్షరాల నాలుగు లక్షల పదహైదు వేలకు ఒక నెల క్రితమే కొనుగోలు చేశారు.
హలో, ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ముందుకొచ్చినటువంటి దాత చార్విక్ ట్రేడర్స్ ఈ కార్తిక్ గౌడ్ గారు ఈ యొక్క యాంకర్ శివకు ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. అదేవిధంగా బి రవికుమార్, ఇంజాల్ రవికుమార్ గారు, అదే ఉపేంద్ర గారికి మొదటి కొత్త
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఇంజాల్ బి రవికుమార్ గారు బండి వెనకాల తిరుగుతున్నటువంటి ఉపేంద్ర గారికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుందాం.
కూలి కొట్టేది.
ఆహా, వెనక మంచి కాంపిటీషన్ జత ఉంది. నల్లగారు తోలాలి.
రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్.
దుమ్ము కాదన్నా, ఏ దుమ్ము చెప్పే కదా అప్పుడే.
చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఏకే బుల్స్ వారి ఎడ్ల జత ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. లెఫ్ట్ సైడ్ తోలుతున్నటువంటి గిత్త అక్షరాల నాలుగు లక్షల పదహైదు వేల రూపాయలు. గత సంవత్సరం పాటు.
మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని తొలగిస్తే కన్సోలేషన్ బహుమతిగా పదహైదు వందల రూపాయలు కూడా కైవసం చేసుకోవచ్చు.
ఏకే ఫార్టీ సెవెన్ మజాకా. చాగదోన గ్రామంలో చాగదోన గ్రామంలో తుఫాన్ గారడే. గంటకు వంద నుంచి నూట నలభై కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తున్న తుఫాన్. ఆహా,
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏకే బుల్స్ వారి యొక్క జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తర్వాత మీరు రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న యొక్క జత ఈ జత మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. నల్లగారు కలగా ఉండగలుగుతారు.
అన్వేషణ హాయ్, నేను గోపాల్ని.
తగలబెట్టే సమయం ఆసన్నమైంది నల్లా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అన్న మైక్ సౌండ్ పెట్టు. దాహానికి తప్ప దేహానికి పనికిరాని సముద్రపు కెరటాలే ఒక సైజు పడుతుంటే తలుచుకుంటే నీ సత్తా ఇంకా అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేసే సత్తా నీది. తక్కువ బార్డర్ లైన్ బార్డర్ లైన్ గమనించుకోవాలి.
నెక్స్ట్ జత సుల్తాన్ రాకీ బాయ్.
మదా
ఏం ట్రెండింగ్ ఉన్నాడు రా పాపం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మరియ గౌడ్ గారి యొక్క జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నెక్స్ట్ భారీ ట్రెండింగ్ ఉంది అంటే.
ఆహా, ఉపేంద్ర బార్డర్ లైన్ గమనించుకుంటాడు, బార్డర్ లైన్ చూసుకుంటాడు.
రావాలి చిట్టా చివరి జత.
ఈలలు కేకలు వేయాలి. సుల్తాన్ రాకీబాయ్ జత సిద్ధపరచుకొని రావాలి. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా. ఆహా! సగం సంసారం అయిపోయింది నల్లగారు, మిగిలిన సగం సంసారం చక్కబెడితేనే మనకి ఏదో ఒక చింత వచ్చేది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కేవలం పది సెకండ్లు మాత్రమే నల్లగారు, పది సెకండ్ల వ్యత్యాసం ఏం పెద్ద కాదు. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్. ఒక్కసారి నాది కాదని కొడితేనే ఇలా ఉంటే ఊరు జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాదని కొట్టానంటే పది పది తరాలు నా ఇంట్లో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆహా! బాబు ఎడవ కర్రలు బాబు కర్రలు ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని సమయం మూడు నిమిషములు మాత్రమే. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ ఆరు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అందరు లైక్ చేయండి, లైక్ చేసి చూడగలరు.
ఉపేంద్ర చూడు, గమనించు ఉపేంద్ర, నల్ల పందెం ముఖ్యం, క్రమశిక్షణ ముఖ్యము.
నా లైక్ చేయండి. మూడు వందల మంది చూస్తారు, యాభై అరవై మాత్రం లైక్లు ఉన్నాయి.
మీకు సమయము ఆఖరి రెండు నిమిషములు మాత్రమే. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి.
ఎనిమిదవ రౌండ్ లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా? కేకలు లేండి అన్నా.
మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. నూట అరవై అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. గట్టి సొమ్ము కాదో నాకైతే తెలియదు.
మీకు సమయం కేవలం వందల నిమిషం బాకీ. వేగం పెంచాలి. ఆకు మంగయ్య ఫార్టీ సెవెన్. అసలు ఫార్టీ సెవెన్ వైపు ఎద్దులు రథసారథులు ఈ రోజు మామూలు నడక కదా ఎద్దులు. వేగం పెంచాలి మిత్రమా మనారు.
మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది మిత్రమా.
ఆకుల మంగయ్య గారు విజయమా పోరాటమని చేతులలో తిప్పాలా? సమయంలో కొడితే ఒక రౌండ్ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. తిరిగి నూట అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, ముప్పై సెకండ్లు మాత్రమే.
Border line, border line.
ఈడా ఈడగా ఈడు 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 ఈడా ఈడా ముందు ఇంకా ముందు ఇంకా ఇంకా కొంచెం రైట్. లైక్ చేయండి ప్లీజ్ ఎవరివన్ లైక్ చేయండి.
నెక్స్ట్ జత రాబోతుంది. దయచేసి జనాలతో ఎవరు రావద్దని మరి మరి కోరుచున్నాను. నాగరాజు
శ్రీ గుడికాల స్వామి ఆశీస్సులతో, జాలవాడి భీమరాయణ స్వామి ఆశీస్సులతో A K Bulls A K forty one forty ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క అడుగుల రెండు వేల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
తదుపరి జత రాబోతుంది సుల్తాన్ ఆఖీబ్ భాయ్. మామూలు విషయం కాదు.